హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి వెజిటబుల్ పులావ్ అండి. పండగలప్పుడు మనం పూజలు చేసాకే టైం సరిపోతుందండి. అట్లాంటప్పుడు మనం ఈ వెజిటబుల్ పులావ్ కుక్కర్లో 5 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. పెరుగు చట్నీతో తిన్నా, వెజ్ శార్వాతో తిన్నా నోటికి రుచిగా కమ్మగా ఉంటుందండి. ఎలానో చూసేద్దాం రండి. ముందుగా ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వేరే బౌల్లో 2.5 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను నేనైతే. మీకు ఏ రైస్ అవైలబుల్లో ఉంటే ఆ రైస్ తీసుకోవచ్చు. అలా తీసుకొని 2 టైమ్స్ అలా శుభ్రం చేసి మునిగేంత వరకు వాటర్ పోసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మిక్సీ జార్లో 2 స్పూన్స్ ధనియాలు, చెక్క మొగ్గ మిరియాలు, వెల్లుల్లి, ఒక అంగుళం అల్లం, పచ్చి కొబ్బరి, కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తని పేస్ట్ అలా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, అలా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వేయించేసుకుందాం. అలా వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. చూడండి, అలా మంచిగా వేగిపోయింది కదా. అలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ వేసుకొని వేయించేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందాం. నేనైతే పులావ్ మసాలా వేస్తున్నానండి, కిరాణా షాపులలో ఉంటుంది. అలా వేసుకొని మంచిగా వేయించేసుకుందాం. కొంచెం కలర్ మారేంత వరకు. చూడండి, అలా మంచిగా వేయించుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఇలా అన్నీ వేసేసుకుందామండి. ఇలా వేసుకొని మంచిగా వేయించేసుకుందాం. అలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అంతా వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని చూడండి, నేను ఎసురు పెట్టి చూపిస్తున్నా. ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. అలా అయినా పెట్టుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ రానిద్దాం. చూడండి, 2 విజిల్స్ వచ్చాక చూపిస్తున్న రైస్ వెజిటబుల్ పులావ్ ఎంత బాగుందో కదా, పొడి పొడిగా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. అంతే అండి, 5 మినిట్స్లో కుక్కర్లో వెజిటబుల్ పులావ్ రెడీ అండి. వెజ్ శార్వాతో తిన్నా, పెరుగు చట్నీతో తిన్నా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.